మనిషి జీవితంలో కొన్ని ప్రశ్నలు అతన్ని వెంటాడుతూనే ఉంటాయి. అందులో అత్యంత ముఖ్యమైన ప్రశ్న, ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది? దానిని ఎవరు సృష్టించారు? ఆత్మ ఎందుకు ఉంది? ఆత్మలందరూ భగవంతుని నుండి వచ్చినా ఒకేలా ఎందుకు లేవు అని. ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడం అంటే మన జీవితం ఎందుకు ఉందో, దానికి అసలైన గమ్యం ఏంటో తెలుసుకోవడమే. కాబట్టి ఈరోజు మనం ఒక్కో ప్రశ్నకు స్పష్టంగా, ఎలాంటి సందేహం లేకుండా సమాధానాలు తెలుసుకుందాము. ముందుగా మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి పక్కనే ఉన్న బెలైకాన్ని ఆన్లో ఉంచండి. మీరు చేసే ఒక లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్ నేను ఇలాంటివి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి నాకు మద్దతుగా ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఒకరోజు ఉదయం ఓ ప్రశాంతమైన ఆశ్రమద్వారం దగ్గరికి ఒక యువకుడు చేరుకున్నాడు. అతని పేరు అర్జున్. మనసులో సమాధానాల కోసం కలవరంతో గురువు దగ్గరికి వచ్చి వినయంతో ఆ మహాత్మునికి నమస్కరించి ఇలా అడిగాడు. గురుదేవా, ఎన్నాళ్లుగానో ఒక ప్రశ్న నా మనసును వదలడం లేదు. ఆత్మ అంటే మనలోని శాశ్వతమైన చైతన్యం, మన అసలైన స్వరూపం అని నాకు అర్థమైంది గురుదేవా. ఎందుకంటే చాలామంది ఆత్మ అంటే శరీరంలో దాగ ఉన్న చిన్న బిందువు అని అనుకుంటారు. ఇంకొంతమంది శ్వాసనే ఆత్మ అంటారు, మరికొందరు మనసునే ఆత్మ అని అనుకుంటారు. కాని నాకు తెలిసింది మాత్రం ఆత్మ వీటిలో ఏదీ కాదు. ఆత్మ అంటే ఎప్పటికీ మారని సాక్షి. నేను ఈ శరీరం కాదు, నేను నా పేరు కాదు, నా రూపం కాదు, నా బంధాలు కాదు. ఎందుకంటే ఇవన్నీ తాత్కాలికమైనవి. కాని ఆత్మ మాత్రం అలా కాదు. అది ఎప్పటికీ స్థిరంగా ఉంటుంది, ఎప్పటికీ మారదు. అది శాశ్వత సాక్షి. ఇంతవరకు నాకు స్పష్టంగా అర్థమైంది గురువుగారు. కాని ఆత్మను ఎవరు సృష్టించారు? ఆత్మ ఎందుకు ఇక్కడికి వచ్చింది? అది రావడానికి కారణం ఏమిటి గురువుగారు? మరియు ఆత్మలందరూ భగవంతుని నుంచే వచ్చినా ఎందుకు ఒకే లక్షణాలతో ఉండరు? ఎందుకు ఒకరికి ఒక విధమైన జీవితం, మరొకరికి వేరే విధమైన జీవితం దక్కుతుంది? ఈ ప్రశ్నలు నా మనసును వదలడం లేదు గురుదేవా. అందుకే మీ దగ్గర సరైన సమాధానం దొరుకుతుందనే నమ్మకంతో మీ వద్దకు వచ్చాను. ఆ యువకుడి మాటలు విన్న గురువు చిరునవ్వుతో అతని వైపు చూసి ఇలా అన్నారు. అర్జునా, ఇది కేవలం నీకే కాదు, ఈ భూమిపై పుట్టిన ప్రతి జీవికి ఉన్న శాశ్వత ప్రశ్నలు ఇవే. వీటికి సమాధానం కనుగొన్నవారే జీవితానికి అసలైన గమ్యం ఏంటో గ్రహిస్తారు. ఆ సత్యాన్ని అర్థం చేసుకున్న ఆత్మకు మళ్లీ జనన మరణాల బంధనముండదు. ఆత్మ శాశ్వత విముక్తిని పొందుతుంది అర్జునా. కాని ముందుగా నీవు ఒక విషయం స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడే చాలామందికి పెద్ద సందేహం వస్తుంది అర్జునా, ఆత్మను దేవుడే సృష్టించాడా అని. కాని అర్జునా, గమనించాల్సిన విషయమేమిటంటే, ఏది సృష్టించబడుతుందో అది ఒకరోజు నశిస్తుంది.
అంటే సృష్టి అనే పదం ఎప్పుడూ నశించిపోయే దానికి సంబంధించినది. ఉదాహరణకు ఇల్లు, చెట్టు, పువ్వు, శరీరం ఇవన్నీ ఒక సమయంలో పుడతాయి, మళ్లీ ఒక సమయంలో నశిస్తాయి. అందుకే వీటిని సృష్టించబడినవి అని అంటాము. కాని ఆత్మ మాత్రం ఎప్పటికీ నశించదు. అది ఎప్పటినుంచో ఉంది, ఎప్పటికీ ఉంటుంది. అందుకే ఆత్మను అజన్మ అని అంటారు. అంటే జన్మకులోనుకాని నిత్యసత్యం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా స్పష్టంగా ఇదే చెప్పారు అర్జునా. ఆత్మ ఎప్పుడు పుట్టదు, ఎప్పుడూ చావదు, ఎప్పటికి ఉంది, ఎప్పటికి ఉంటుంది, అది శాశ్వతమని. అంటే ఆత్మకు మొదలు లేదు, చివరలేదు. దేవుడు సృష్టించేది ప్రకృతి, శరీరాలు, లోకాలు. కాని ఆత్మ మాత్రం దేవునితో సమకాలం నుంచే ఉంది. సరళంగా అర్థం చేసుకోవాలంటే మనము ఎప్పుడైనా సూర్యుడి కాంతిని ఎవరు సృష్టించారు అని అడుగుతామా? లేదు కదా. ఎందుకంటే కాంతి అనేది సూర్యుడి సహజ స్వభావం. అలాగే ఆత్మను ఎవరు సృష్టించారు అని అడగాల్సిన అవసరం లేదు అర్జునా. ఎందుకంటే శాశ్వతం అనేది ఆత్మ సహజ స్వభావం. అది ఎప్పటినుంచో ఉంది, ఎప్పటికీ ఉంటుంది. దాన్ని ఎవరూ సృష్టించలేదు. గురుదేవా, ఇప్పుడు అర్థమైంది, ఆత్మకు ఆది లేదు, అంతం లేదు, అది శాశ్వత సత్యం, ఎవ్వరూ దానిని సృష్టించలేదు అని. మరి ఆత్మ సృష్టించబడలేదంటే ఈ లోకంలోకి ఎందుకు వస్తుంది? దాని ప్రయోజనం ఏమిటి గురుదేవా? చాలా మంచి ప్రశ్న అర్జునా. ఒకసారి ఒక విత్తనాన్ని ఊహించు. ఆ విత్తనం కనిపించడానికి చిన్నదే, కాని దానిలో ఒక మహావృక్షం అయ్యే శక్తి దాగ ఉంటుంది. విత్తనం కేవలం విత్తనంగానే ఉండటానికి రాలేదు, అది పెరిగి చెట్టుగా మారడం దాని సహజ ధర్మం. అలాగే ఒక నీటిబొట్టును చూడు, అది చిన్నదే అయినా సముద్రంలో కలిసే శక్తి దానిలో ఉంటుంది. అదేవిధంగా ఆత్మ కూడా పరమాత్మ యొక్క చిన్న భాగం. అది వేరుగా కనిపించినా దాని అసలైన గమ్యం పరమాత్మ సన్నిధికి చేరుకోవడమే. శరీరం అనేది ఆత్మకు ఒక సాధనం మాత్రమే. ఒక విద్యార్థి పరీక్ష రాయడానికి స్కూల్కి వెళ్ళినట్లు ఆత్మ శరీరాన్ని తీసుకుని ఈ లోకంలోకి వస్తుంది. ఎందుకంటే అనుభవాలు పొందడానికి, నేర్చుకోవడానికి, తన అజ్ఞానాన్ని తొలగించడానికి. విద్యార్థి పరీక్షలో ఉత్తీర్ణుడు అయితేనే ఆనందంగా ఇంటికి తిరిగి వెళ్తాడు. అలాగే ఆత్మ కూడా జీవనపాఠాలు నేర్చుకుని తన లోపాలను సరిదిద్దుకుని చివరికి దైవ మూలానికి చేరుతుంది. అందువల్ల ఆత్మ ఉనికి వృథా కాదు అర్జునా. అది ఒక యాత్ర, శరీరం ఒక సాధనం, లోకం ఒక పాఠశాల, జీవితం ఒక పరీక్ష, పరమాత్మ సన్నిధి ఒక తుది గమ్యం. గురువుగారు, ఇప్పుడు నాకు అర్థమైంది ఆత్మ ఎందుకు ఈ సృష్టిలోకి వస్తుందో, దాని ఉద్దేశ్యం ఏమిటో. కాని గురువుగారు, ఆత్మలు అన్నీ ఒకటే కదా, అందరూ భగవంతుడి నుంచే వచ్చారు. అలా అయితే అందరికీ ఒకేలా జీవితముండాలి కదా. అయితే ఎందుకి తేడాలు? ఎందుకు కొందరు ధనవంతులు, ఇంకొందరు పేదలు అవుతున్నారు? ఎందుకు కొందరికి ప్రేమ ఎక్కువగా లభిస్తుంది, ఇంకొందరికి తక్కువగా? ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టం, ఒక్కో పరిస్థితి ఎందుకు వస్తుంది?
దానికి సమాధానం కర్మ సిద్ధాంతం అర్జునా. ఆత్మస్వరూపం ఒకటే, అది చైతన్యం. అయినా కాని ప్రతి ఆత్మ చేసిన గత జన్మల కర్మలు వేరు వేరుగా ఉంటాయి. ఆ కర్మల ఆధారంగానే ఆత్మ భిన్న శరీరాలని, వేరువేరు పరిస్థితులని, విభిన్న అనుభవాలని పొందుతుంది అర్జునా. ఉదాహరణకి, ఒకే పాఠశాలలో వందమంది విద్యార్థులు చదువుతున్నారు అనుకో. అందరికీ గురువు ఒకరే, పుస్తకమొకటే, బోధన కూడా ఒకటే. కాని పరీక్ష రాసిన తర్వాత కొందరు ఉత్తమ మార్కులు సాధిస్తారు, కొందరు సగటు మార్కులు, ఇంకొందరు విఫలమవుతారు. ఎందుకు? ఎందుకంటే చదివిన విధానం, శ్రద్ధ, కృషి ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. అలాగే అన్ని ఆత్మలకి మూలం పరమాత్మే. కాని ప్రతి ఆత్మ గత జన్మల్లో చేసిన కర్మ, ఆలోచనలు, సంకల్పం వేర్వేరు. అందుకే ఈ జన్మలో పుట్టే పరిస్థితులు కూడా వేరుగా వస్తాయి. మరి ఆత్మయాత్రలో చివరి గమ్యం ఏమిటి గురుదేవా? ప్రతి ఆత్మ చివరికి తన మూలమైన పరమాత్మ సన్నిధిని చేరుతుంది అర్జునా. కాని ఆ స్థితికి చేరుకోవడానికి ఒక్క జన్మ సరిపోదు అర్జునా. ఎన్నో జన్మలలో క్రమంగా కర్మలు తగ్గుతూ, జ్ఞానం పెరుగుతూ చివరికి పరమాత్మ సన్నిధిని చేరుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇదే చెప్పారు. జ్ఞానం సంపూర్ణమయ్యే వరకు ఆత్మ పునర్జన్మలు పొందుతుంది. కాని జ్ఞానం సంపూర్ణమైన తర్వాత ఆత్మ చివరికి నా సన్నిధిని చేరి శాశ్వత శాంతిని పొందుతుంది అని. గురువుగారు, మీ మాటలు విన్నాక నా మనసులో ఉన్న అన్ని ప్రశ్నలకి స్పష్టమైన సమాధానాలు లభించాయి. మనం వేర్వేరుగా కనిపించుకోవడానికి కారణం కర్మలు మాత్రమే. ఆత్మస్వరూపం ఒకటే, కాని కర్మల వలన ప్రతి ఒక్కరికి వేర్వేరు అనుభవాలు వస్తాయని. ఈ జగత్తు నిజానికి ఆత్మజ్ఞానం కోసం సృష్టించబడింది. శరీరం, పరిస్థితులు ఇవన్నీ కేవలం సాధనాలు మాత్రమే అని. ముఖ్యంగా ఆత్మను ఎవరూ సృష్టించలేదు. అది శాశ్వతం, ఎప్పటినుంచో ఉంది, ఎప్పటికీ ఉంటుంది అని. ఇప్పుడు నాకు స్పష్టమైంది గురువుగారు, నేను శరీరం కాదు, మనస్సు కాదు, నేను శాశ్వతమైన ఆత్మను అని. కాబట్టి అర్జునా, మనం జాగ్రత్తగా చూసుకోవాల్సింది శరీరాన్ని కాదు, మనస్సును కాదు, మన కర్మలను. ఎందుకంటే కర్మలే మన తదుపరి జన్మను నిర్ణయిస్తాయి. ఆ విధంగా గురు శిష్యుల మధ్య జరిగిన ఆ సంభాషణ ముగిసింది. గురు చిరునవ్వుతూ శిష్యుడిని ఆశీర్వదించారు. శిష్యుడు గౌరవంగా గురువుకి నమస్కరించాడు. ఇకమీదట మనం కూడా ఒక సత్యాన్ని మన హృదయంలో నిలుపుదాము. మనం శరీరం కాదు, మనం మనస్సు కాదు, మనం శాశ్వతమైన ఆత్మ అని. ఆత్మను ఎవరూ సృష్టించలేదు. అది ఎప్పటినుంచో ఉంది, ఎప్పటికీ ఉంటుంది అని. ఈ జ్ఞానం మనలోకి వచ్చినప్పుడు భయం తగ్గపోతుంది, బాధలు చిన్నగా అనిపిస్తాయి. మంచి కర్మల మార్గంలో నడవాలని తపన కలుగుతుంది. ఇదే AtmaTatvam మనకు చెప్పే అసలైన రహస్యం.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక జ్ఞాన కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆధ్యాత్మిక యాత్ర శాంతి, జ్ఞానం, ఆనందంతో నిండిపోవాలి. ధన్యవాదాలు. నమస్తే.